బీటెక్ బిఎస్సి అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో జీడీ గోన్కా యూనివర్సిటీ హర్యానా శ్రీ గురుభ్య నమ మహాగణాధి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ శుభం టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞాన సాంగత్యం మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మేషంలో శుక్రుడు వృషభంలో రవి మిథునంలో బుధగురువులు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు మకర కుంభ కుంభమీనరాశుల్లో సంచారం ముందుగా మేషరాశి మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి శని వ్యయంలో బలంగా ఉన్నారు ఐదు పాండుతోటి ఐదు బిందువులతోటి బలంగా ఉంది అయితే పంచమంలో కుజకేతువులు ఉన్నారు కుజుడు పంచంలో మారడం వల్ల సంతానపరమైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి వృత్తి ఉద్యోగాలలో ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు వ్యాపార పరంగా చక్కగా ఉంటుంది అయితే వ్యాపార నిమిత్తం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది భాగస్వామి వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి అయితే భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా కొన్ని కొన్ని వివాదాలకు తావివ్వకుండా చూసుకోవాలి కోర్టు సంబంధించిన వ్యవహారాలు కొన్ని ఇబ్బంది పెడతాయి అలాగే స్థిర చరాస్తుల సంబంధించివి కొన్ని ఇబ్బంది పెడతాయి అమ్మాలంటే ఒకడు అమ్ముడ కొనాలంటే అవి దగ్గర కూడా రావు అనే పరిస్థితి గోచరిస్తుంది అయితే ఏకాదశిలో రాహు ఉండడం వల్ల కొన్ని కొన్ని మంచి పనులు జరిగే అవకాశం ఉంది దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తారు అయితే ముక్కుసూటితనంగా వెళ్ళడం వల్ల ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి ఇటు ఉద్యోగంలో కావచ్చు అటు బంధుమిత్రుల్లో కావచ్చు వాటి విషయంలో జాగ్రత్త వహించండి అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తుంది విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం బాగుందని చెప్పవచ్చు అయితే ఈ రాశి వరకు ఏళ్ళనాడు సైని నడుస్తుంది అయితే ఏళ్ళన సైని ప్రభావం ఉన్నప్పటికీ ఈ వారం అడిగి శని వీరికి బలంగా ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు ఇవ్వగలుగుతారు విద్యార్థిని విద్యార్థులకు కొంత కష్టపడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది అయితే పోటీ పరీక్షల్లో అందరికంటే మీరే ముందు ఉండాలి అనే యోచన చేస్తారు కానీ అది ఫలించే యోగ్యత లేదు కాబట్టి జాగ్రత్తగా చదివి ముందుకు వెళ్ళడం చెప్పదగినది ఎటువంటి వాటికి డీవియేషన్ కాకుండా చూసుకోవాలి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు అవసరం విదేశాలకు వెళ్ళి చదువుకోనుకునే వారికి చాలా అనుకూలంగా ఉంది ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్నవారికి సాఫ్ట్వేర్ రంగాలు ఉన్నవారికి ఫ్యాషన్ టెక్నాలజీ ఈ రంగాల వరకు బాగుందని చెప్పచ్చు అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి దగ్గర దాకా వచ్చి సంబంధాలు చేజారిపో అవకాశం గోచరిస్తుంది మంచి సంబంధం కదా ముందుకు వెళ్దాం అనుకుంటారు అది మీ వచ్చి మాకు వద్దు అని వెళ్ళడం జరుగుతుంది ఇటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ పంచమంలో కుజకేతువులు ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కోపాన్ని అధిగమించుకోవాలి ఏ పని చేసినా ముందుకు వెళ్దాం మరి వెనక రావడం అటువంటి జరుగుతుంటుంది సంతాన పరంగా ఇబ్బందులు ఉంటాయి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి డబ్బు అధికంగా ఖర్చు ఉంటుంది ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవకాశం గోచరిస్తోంది ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం నలుగురితో మాట్లాడేటప్పుడు తగాదాలకి వివాదాలకి దూరంగా ఉండడం చెప్పదగినది ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే కూడా అవి పోతాయి ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలని చెప్పవచ్చు రాజకీయ నాయకులకి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది ఎందుకంటే ఈ కుజుడు శని పరస్పర వీక్షణ వల్ల సస్తాష్టకాల వీక్షణ వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు అలాగే దేశ భవిష్యత్తు పైన కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ కుజ శని కలయిక అనేది చాలా ఇబ్బందుకరమైన వాతావరణం కాబట్టి సాధ్యమైనంత వరకు కోపాన్ని అధిగమించుకొని సామరస్యంగా వెళ్ళడానికి ప్రయత్నాలు చేయండి తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశివారు ముఖ్యంగా కుజుడికి శనికి సంబంధించిన అభిషేకాలు కావచ్చు దాన ధర్మాలు కావచ్చు లేదా జపహోమాలు చేయించుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఆరు వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి